మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే ఈ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ వాకథాన్ వెహికల్ వాకథాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన యొక్క డిసిప్లిన్ కూడా మరి ప్రజలందరికీ తెలియచేయాలి. దయచేసి అందరూ అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో ఈ యొక్క వాకథాన్ ర్యాలీని కొనసాగించాలని చెప్పి మేము కోరుతున్నాము. ధరించాలి. మరి కారు నడుపు డ్రైవర్లు కూడా, డ్రైవరు అతని పక్కన కూర్చున్నటువంటి ప్రయాణికుడు కూడా సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి. ఏ వాహనంలో అయినా కూడా పరిమితికి మించి
కొంచెం ఆగమ్మా, మీరు రండి. సరి పట్టు ఏంది అది నిలబడతాం. తిరగండి రండి. నెక్స్ట్ ఎడకయ్యా
రోడ్ సేఫ్టీ మంత్గా మేము ట్వంటీయత్ జనవరి నుంచి నైన్టీన్త్ ఫిబ్రవరి దాకా ఆ, ప్రకాశం జిల్లాలో వివిధ లొకేషన్స్లో ఈ రోడ్ సేఫ్టీ గురించిన అవగాహన సదస్సులు వివిధ రంగాల్లో walkathon or rallies or meetings with stakeholders ఇట్లా వివిధ విషయం ద్వారా ఈ రోడ్ సేఫ్టీ విషయం అని కూడా ప్రజలకి, కామన్ మ్యాన్కి ఆర్ డ్రైవర్స్కి, వివిధ అసోసియేషన్స్ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ డిటీసీ గారు and motor vehicle entire team plus medical and health team అందరూ ఆ, సహకారంతో ఈ కార్య ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరుగుతుంది.
మన జిల్లాలోనే ప్రతి నెలలో ఈ road safety district road safety committee meeting చాలా సక్రమంగా జరగడం జరుగుతుంది. దాంట్లో ఆల్ రోడ్ ఓనింగ్ అంటే ఎన్హెచ్ఏ కానీ, మార్త్ కానీ, are state R and B కానీ వాళ్ళందరూ స్టేక్ హోల్డర్స్తో పాటు medical health team plus animal husbandry, then motor vehicle inspectors and motor vehicle I mean personnels, ముఖ్యంగా police వాళ్ళ ఆధ్వర్యంలో S P and collector conduct this district level road safety monitoring committee meetings. దీంట్లో ప్రధానంగా ఎక్కడెక్కడ మనకుంటున్న accident prone areas, vulnerable areas identify చేయడము, అది బ్లాక్ స్పాట్గా అది గుర్తించడము, ఆ లొకేషన్స్లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఇంటర్వెన్షన్స్ అంటే రోడ్లో ఉంటున్న చిన్న చిన్న మార్పు చేర్పు చేయడము, మరియు అక్కడ ఉంటున్న సైన్ బోర్డ్స్ ఇదన్నీ కూడా ఏర్పాటు చేసేసి ఎక్కడెక్కడ యాక్సిడెంట్ జరుగుతుందో దానికి ఉన్న నంబర్స్ అక్కడ నుంచి ప్రివెంట్ చేయడము ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ఫ్యాటాలిటీ డ్యూ టు ఈ road accidents is one of the major killers more than any other diseases. So దానివల్ల అది మనం అరికట్టాలంటే వేరియస్ స్టేక్ హోల్డర్స్ దీంట్లో అందరూ కలిసికట్టి పనిచేస్తే ఖచ్చితంగా అది మనం సాధ్యం అవుతుంది. ప్రజలకి వాళ్ళకున్న రోడ్డు రోడ్లో ఉంటున్న rules and no I mean regulations గురించిన అవగాహన లోపాలు కూడా ఒక ముఖ్యమైన కారణము. Second drunk drink and drive విషయము, థర్డ్ ఓవర్ స్పీడింగు, మూడవది వివిధ న్యాచురల్ విషయం. ఫర్ ఎగ్జాంపుల్ వర్షం ఉంటున్నప్పుడు ఆర్ ఫాగీ సిచ్యువేషన్స్లో కూడా వివిధ ప్రమాదాలు జరిగి చాలా ఉయిర్ సేదం జరగడం జరుగుతుంది. వీళ్ళు ఇదన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి ప్రత్యేక చర్యలు ప్రతి ఒక్క విషయంలో మనం ఇక లాస్ట్ వన్ టూ ఇయర్స్గా మనం తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా పదిహేను ముఖ్యమైన black spots all across the districts గుర్తింపు చేసి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ గురించి దాదాపుగా ఒక తొమ్మిది కోట్ల రూపాయలు government of government of A P and government of ఇండియాకి ఈ రోడ్ సేఫ్టీ ఫండ్ నుంచి అడగడం జరిగింది. అది మాత్రం కాకుండా local bodies, urban local body కానీ ఆ రూరల్ లోకల్ బాడీస్, ఆ పంచాయత్స్ వాళ్ళ సహకారంతో కావాల్సిన చిన్న చిన్న మార్పులు, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ సిగ్నల్స్ పెట్టడము, చిన్న చిన్న రోడ్ రోడ్లో స్పీడ్ బ్రేకర్స్ పెట్టడము, రబుల్ స్ట్రిప్స్ పెట్టడము, ఈ విషయం అన్ని కూడా ఈ road owning agencies as well as local bodies ద్వారా చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఐరాడ్ అని ఒక అప్లికేషన్స్ ఉన్నాయి. ఈ ఈ అప్లికేషన్స్లో ప్రతి ఒక్క విషయాలు, చిన్న విషయాలు కూడా క్యాప్చర్ చేసి ఫొటోసు, జియో లాట్లాంగ్స్ అండ్ అక్కడ జరుగుతున్న ముఖ్యమైన కారణాలు, ఎంతమంది ఇంజూర్ అయ్యారు, ఈ విషయాలన్నీ కూడా ఒక సెంట్రలైజ్డ్ డేటాబేస్లో మనం పెట్టడం జరుగుతున్న వలన ఎవ్రీ మంత్ అది అనలైజ్ చేసేసి అది ఎట్లా తగ్గించాలని గురించి కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఏ మంత్లో ఏ టైంలో ఎక్స్ ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయనే విషయాలు కూడా ఈ ఈ పర్టికులర్ పోర్టల్ మనకి చేసిన వలన సంబంధపడిన అధికారులకి ముందే దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అది కూడా ప్రివెంట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము. గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరాలు విత్ మన police and motor vehicle and road owning అంటే అంటే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఉంటున్న డిపార్ట్మెంట్స్ వాళ్ళతో సహకారంతో దాదాపుగా ఒక ten to fifteen percentage of fatality తగ్గించడం జరిగింది. దాదాపుగా థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇంజురీస్ తగ్గించడం జరిగింది. ఇది ఖచ్చితంగా మనం ముందుకు తీసుకువెళ్తే ఈ రోడ్డు ప్రమాదాల వలన పోతున్న ఉయిర్ I mean especially ఈ లైఫ్ లైఫ్ లాసెస్ మనం ఖచ్చితంగా తగ్గించేయవచ్చు. ప్రజలకి ఇలాంటి అవగాహన సదస్సుల వలన ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించాలి. అందరూ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించితే ఎవరికి ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా సేఫ్గా వాళ్ళు ఎక్కడ సోర్స్ నుంచి, ఇంటి నుంచి ఆఫీస్ కానీ వాళ్ళ బిజినెస్ లొకేషన్ నుంచి ఇంటికి సేఫ్గా వెళ్ళడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేయవచ్చు. ఇలా సహకరించిన ప్రతి ఒక్క అధికారులకి అండ్ స్వచ్ఛంద సంస్థలకి అండ్ ఆల్ స్టేక్ హోల్డర్స్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటాను.